మహోన్నతుడైన మా దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన పాదములను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. తండ్రి, కనికరించండి. ఈ ఉదయకాలం కూడా మీ ప్రియ బిడ్డలపైన మీ కృప ఉంచండి. తండ్రి, ప్రతిరోజు కూడా మీ కృప ద్వారానే మేము బ్రతుకుతూ ఉన్నాం. మీ కృప ద్వారానే మేము పోషించబడుతూ ఉన్నాం. తండ్రి, మీ కృప మా మీద సమృద్ధిగా కుమ్మరించండి. తండ్రి, మీ ఆలోచనల చేత మమ్మల్ని బ్రతికించండి. మీ దక్షిణ హస్తము మా మీద ఉంచి రోజు రోజు నడిపిస్తున్నట్టుగా ఈరోజు నడిపించండి. మా ముందున్న కార్యాలు, మీ కొరకు మేము చేయనుద్దేశించిన మంచి కార్యాలన్నింటిలో మీ బలమును మాకు ప్రసాదించండి. మీరే మహిమ పొందుకునుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. November మాసం 28వ తారీఖు 2024 గురువారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 6వ అధ్యాయము 4వ వచన ప్రారంభము. ఇదంతా కూడా వంశావళిని గూర్చి చెప్పబడ్డాయి. ఏదైనా అవసరమైనప్పుడు అందులో ఉన్న ఆత్మీయ విషయాలు మీతో మాట్లాడుటకు ప్రభు సహాయం చేయని. 4వ వచన ప్రారంభము. ఎలియాజరు ఫీనెహాసును కనెను, ఫీనెహాసు అబీషువాను కనెను, అబీషువ బుక్కీబి కనెను, బుక్కి ఉజ్జిని కనెను, ఉజ్జి జరహ్యాను కనెను, జరహ్యా మెరాయోతును కనెను, మెరాయోతు అమర్యాను కన్నాడు, అమర్యా అహీటూబును కన్నాడు, అహీటూబు సాదోకును కన్నాడు, సాదోకు అహిమయస్సును కన్నాడు, అహిమయస్సు అజర్యాను కన్నాడు, అజర్యా యెహోనానును కనెను, యెహోనాను అజర్యాను కనెను. ఇతడు సొలొమోను యెరూషలేములో కట్టించిన మందిరమందు యాజకత్వము జరిగించిన వాడు. అజర్యా అమర్యాను కన్నాడు. ప్రియులారా, యెహోనాను అజర్యాను కన్నాడు.
అజర్యా సొలొమోను యెరూషలేములో కట్టించేటప్పుడు మందిరమందు యాజకత్వము జరిగించినవాడు అని చెప్పాను. అజర్యా అనేటటువంటి ఈయన దేవుని యొక్క మందిరాన్ని ఆ యొక్క యెరూషలేమును కట్టునప్పుడు అప్పుడు ఈయన యాజకుడుగా పనిచేశాడని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, ఒకరి తర్వాత ఒకరిని చెప్తూ అజర్యాని గూర్చి మాట్లాడేటప్పుడు ఈ రీతిగా చెప్పబడింది, ఆయన మందిరంలో యాజకత్వాన్ని జరిగించాడని. ప్రియులారా, మన వంశం కూడా ఇలాగే ఉంటుంది. మన ముత్తాతలు తాతను కన్నారు, తాత మన తండ్రిని కన్నారు, మన తండ్రి మనల్ని కన్నాడు, మనము ఇంకొకరిని కన్నాం. అయితే ఎవరైనా మన వంశంలో ప్రియులారా దేవునికి యాజకత్వాన్ని నిర్వర్తించిన వ్యక్తులు అజర్యలాగా ఉన్నారా? యాజకత్వం అనేది చాలా శ్రేష్టమైనది. అనగా దాని అర్థము, యాజకుడు ప్రత్యక్షపు గుడారంలో బలిపీఠం వద్ద నుండి అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి మందసం వరకు వెళ్ళగలిగిన వ్యక్తి ఆయన ఒక్కడే. ఎంతోమంది యాజకులు, ఉపయాజకులు, లేవీయులు దేవుని మందిరంలో పనిచేస్తూ ఉన్న ఈయనకి ఒక్కడికి మాత్రమే ఆయన ప్రాకారంలో నుండి పరిశుద్ధ స్థలములోనికి, పరిశుద్ధ స్థలంలో నుండి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళుటకు అర్హుడై ఉన్నాడు. ప్రియులారా, మనము వాక్యాన్ని వింటున్నాం, నేను వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాం. మనము దేవుని కొరకు యాజకత్వాన్ని ఏదైనా చేస్తున్నామా? మన పితరుల కాలంలో యాజకుడు తాను బలులు అర్పించేటందుకు, ధూపం వేయటానికి, నైవేద్యం పెట్టుటకు ఈ రీతిగా ప్రతి ఒక్కదాన్ని ఆయన చేస్తూ వచ్చాడు. ఈ రోజున యాజక ధర్మము నిర్వర్తించటానికి కారణం ఒకటి ఉంది. ప్రభుల వారు చనిపోయి ఆయన చెప్పిన మాట, తిరిగి లేచి మీరు సర్వలోకానికి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పాడు. ఆ రీతిగా ఈ రోజున యాజకత్వం మారాది. మనకు ఒక్కడే యాజకుడు. ఆ యాజకుడు ఎవరంటే మన కోసం యెరూషలేము గవిని వెలుపట శ్రమపడి సిలువ వేయబడిన ఆయన. ఆయన పేరే యేసు, నజరేయుడగు యేసు. ఆ గొప్ప దేవుని గూర్చి లోకానికి ప్రచురం చేయడమే యాజక ధర్మాన్ని నిర్వర్తించడం.
ఆ లోకానికి సువార్తను ప్రకటిస్తూ నమ్మిన బిడ్డలకి బాప్తిస్మము ఇవ్వాలి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో నమ్మిన బిడ్డల్ని లేక బాప్తిస్మం ఇచ్చిన బిడ్డల్ని యేసు ప్రభు శిష్యుల్నిగా చేయాలి. అప్పుడు ఆ పరమయాజకుడు పరలోకము అనే తన నివాసములోనికి వారిని తీసుకొని వెళ్తాడు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలుగా ప్రతి వారు చేయవలసిన కార్యం ఏమిటి అని అంటే, దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా అజర్యాలాగా మనం కూడా దేవుని యొక్క పరిచర్యలో ముందుకు వెళ్ళాలి. ఇక్కడున్న వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ కూడాను దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. మనం కూడా యాజక ధర్మాన్ని నిర్వర్తించాలి. ప్రజలను పాపంలో నుండి విడిపించి అతి పరిశుద్ధ స్థలములో ఉన్న మందసం దాకా నడిపించాలి. ఈ గొప్ప భాగ్యమును భాగ్యముగా ఎంచి ప్రతి వారు కూడా బాధ్యతతో ఈ పని చేయాలి. సువార్తే ప్రకటించాలి. సువార్త అనున్నటువంటిది యేసు ప్రభుల వారి యొక్క జననము, యేసు ప్రభుల వారి యొక్క మరణము, యేసు ప్రభుల వారి యొక్క పునరుత్థానము అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజున ప్రతి బిడ్డ కూడా యేసయ్యను ప్రకటించేటటువంటి ఒక యాజకుడుగా మారాలని నా ప్రార్థన. తరువాత దేవుని వాక్యము సెలవిస్తుంది. అహీటూబు సాదోకును కన్నాడు, సాదోకు షల్లూమును కన్నాడు, షల్లూము హిల్కియాను కన్నాడు, హిల్కియా అజర్యాను కనెను, అజర్యా శెరాయాను కన్నాడు, శెరాయా యెహోదాకును కన్నాడు. యెహోవా నెబుకద్నెజరు ద్వారా యూదా వారి యెరూషలేము వారిని చెర తీసుకొని పోయినప్పుడు యెహోవా హోజాదాకు చెరలోనికి పోయెను. లేవి కుమారులు గెర్షోను, కహతు, మొరారి. గెర్షోను కుమారుల పేర్లు లిబ్ని, షిమ్మి. కహతు కుమారులు అమ్రాము, ఇస్సాకు, హెబ్రోను, ఉజ్జీయేలు. మొరారి తమార్. మొరారి కుమారులు మహీలా, మూషి. వారి పితరుల వరుసల బట్టి లేవీయుల కుటుంబములు ఏమనగా అని వాక్యము సెలవిస్తుంది.
తరువాత యోవాహు కుమారుడు ఇద్దో, ఇద్దో కుమారుడు జెరహు, జెరహు కుమారుడు ఏయాతెరయి. కహతు కుమారులలో ఒకడు అమ్మీనాదాబు, వీని కుమారుడు కోరహు, కోరహు కుమారుడు అస్సీరు, అస్సీరు కుమారుడు ఎల్కానా, ఎల్కానా కుమారుడు ఎబ్యాసాపు, ఎబ్యాసాపు కుమారుడు అస్సీరు, అస్సీరు కుమారుడు తాహతు, తాహతు కుమారుడు ఊరియేలు, ఊరియేలు కుమారుడు ఉజ్జియా, ఉజ్జియా కుమారుడు షావూలు. ఎల్కానా కుమారులు అమాషై, అహిమోతు. ఎల్కానా కుమారులలో ఒకడు జోఫై, జోఫై కుమారుడు కహతు, నహతు, నహతు కుమారుడు ఏలియాబు, ఏలియాబు కుమారుడు యెరోహాము, యెరోహాము కుమారుడు ఎల్కానా. సమూయేలు కుమారులు జ్యేష్ఠుడగు వష్నీయు, అబీయాయు. మొరారియా కుమారులలో ఒకడు మహాలి, మహాలి కుమారుడు లిబ్ని, లిబ్ని కుమారుడు షిమి, షిమి కుమారుడు ఉజ్జియా, ఉజ్జియా కుమారుడు ఆషాయ. వింటున్న దైవ జనాంగమా, ఈ రీతిగా ప్రతి వారి పేర్లు ఇందులో చెప్పబడ్డాయి. ఒక వంశావళిని గూర్చి దేవుని వాక్యంలో రీతిగా చెప్పబడింది. లేవీయులు వారికి పుట్టిన పిల్లలందరినీ గూర్చి, వీరందరూ కూడా దేవాలయంలో యాజక ధర్మాన్ని నిర్వర్తించేవారుగా నిర్ణయించబడ్డారు. ప్రియులరా, మనం కూడా దేవుని మందిరంలో దేని కొరకు నిర్ణయించబడ్డామో ఆలోచన చేదురుగాక. ఆమెన్, ఆమెన్.